టెక్నీషియన్ కూడా సేకరించడమ్మా. వెంట వెంటనే బ్లడ్ బ్యాంక్ లేకుండా అందరికీ గాలి తగలిండమ్మా. దయచేసి ఫ్యాన్స్ కదలించండి సార్, ప్లీజ్ సార్. ఫ్యాన్.
పైచిలుకు ఇప్పటికీ సంఖ్య చేరుకోవడం జరిగింది. కాబట్టి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసినటువంటి ప్రతి ఒక్కరికి మరొకసారి పేరు పేరున చేతులు జోడించి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి నా మిత్రుడు నోవా బ్లడ్ బ్యాంక్ అధినేత మోపూరు భాస్కర్ నాయుడు గారికి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ, రక్త విలువలు తగ్గిపోతున్నటువంటి సమయంలో జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా సామాజిక సేవ చేయాలనేటువంటి లక్ష్యంతో తలంపుతో ఈ కార్యక్రమాన్ని ప్రారంభిస్తే ఏదో మొక్కుబడిగా రిజిస్ట్రేషన్ చేసుకున్నాం కాబట్టి నూట యాభై రెండు వందలు లెక్క చెప్పాం, యాభై మంది నలభై మంది ఇచ్చి వెళ్ళిపోయారు అనేటువంటి విధంగా కాకుండా లెక్క పెట్టి భాస్కర్ నాయుడు గారి దగ్గరుండి వంద పూర్తయింది అని చెప్పి చెప్పడం జరిగింది. కాబట్టి ఈ రోజు వంద సేకరణలు పూర్తయిన ఇప్పటికి బ్లడ్ సంబంధించినటువంటి బ్లడ్ బ్యాంకులు వంద వరకు ఈరోజు వంద యూనిట్ల రక్తం ఇప్పటి వరకు సేకరించడం జరిగింది. నిజంగా అభినందించదగినటువంటి విషయం. స్పందించి అందరూ ముందుకొచ్చి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు ఈ రాష్ట్ర ప్రజల అభివృద్ధి కోసం, సంక్షేమం కోసం, సౌభాగ్యం కోసం పనిచేస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు ఆయనకి నిజమైనటువంటి శుభాకాంక్షలు తెలియజేయాలన్నటువంటి లక్ష్యంతో ఈరోజు రక్తదానాన్ని ముందుకొచ్చి ఈ మెగా రక్తదాన శిబిరాన్ని విజయవంతం చేసి జయప్రదంగా ముందుకు తీసుకున్నటువంటి మీ అందరికీ, నిర్వహించినటువంటి ప్రతి ఒక్కరికి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తూ జగన్మోహన్ రెడ్డి గారికి హృదయపూర్వకమైనటువంటి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తాను.